Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. అదేంటంటే అసెంబ్లీకి పులి వచ్చిందంట, మరి పారిపోయింది ఏంటి అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి రావడం నిజంగానే ఒక ప్రపంచ వింతలాగా ఆయన మీడియా కానీ సోషల్ మీడియా కానీ కీర్తిస్తూ ఉంది. యాక్చువల్గా అది ఆయన బాధ్యత. ఒక ప్రతిపక్ష నేతగా, వైఎస్ఆర్సీపీ అధినేతగా అసెంబ్లీకి రావడం అనేది, ప్రజా సమస్యల్ని హైలైట్ చేయడం అనేది, అది కాకుండా ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన వైఫల్యాలు ఉంటే వాటిని హైలైట్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి రెస్పాన్సిబిలిటీ, ప్రజలు ఆయనకి ఇచ్చిన బాధ్యత. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, అధికారంలో ఉంటే అధికార పార్టీకి కొంత కుషన్ వచ్చేస్తుంది. ప్రభుత్వంలో అధికార దర్పం కానీ, మంది మాగదులు కానీ, ఇలా అధికారులు ఇవన్నిటితో కొంచెం కుషన్ వస్తుంది, కొంచెం రిలాక్స్ ఫీల్ అవుతారు అధికారంలో ఉంటే. కానీ ప్రతిపక్షాన్ని వాచ్ డాగ్స్ అంటారు. ఎందుకంటారు వాచ్ డాగ్స్ అని? వాళ్ళు ప్రజా సమస్యలకి ప్రభుత్వం చేసే లోపాలను ఎత్తి చూపుతూ వాళ్ళ ప్రజలకి కాపలాదారులుగా ఉంటారు కాబట్టి వాళ్ళని వాచ్ డాగ్స్ అంటాం. మరి అలాంటి బాధ్యత పోషించాల్సిన జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర కాలంగా అసెంబ్లీని గాలికి వదిలేశారు. సో మొత్తానికైతే ఈ రోజున ప్రభుత్వానికి సంబంధించి అటు అసెంబ్లీకి సంబంధించి అటు స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ పదే పదే జగన్మోహన్ రెడ్డిని వార్న్ చేస్తూ వస్తున్నారు వాళ్ళు. అంతేకాదు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, మీరు ఇన్ టైంలో అసెంబ్లీకి రాని టైం కూడా గడిచిపోతూ ఉంది, 6 మంత్స్ దాటింది అంటే మీ గైర్హాజరు అనేది మేము వేటేసే దిశగా ఆలోచన చేస్తాం, మీ మీద అనర్హత వేటు వేస్తామని చెప్పి అటు అయ్యన్న పాత్రుడు కానీ ఇటు రఘురామకృష్ణరాజు కానీ ఎప్పుడు పదే పదే జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి చెప్తున్న కారణం ఏంటి? డే 1 నుంచి ఒకటి ఏం చెప్తారంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు వాళ్ళు అని చెప్తా ఉంటారు. నిజానికి ఆ విషయానికి చంద్రబాబు నాయుడుతో సహా అటు స్పీకర్ కూడా సమాధానం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు 18 సీట్లు కనుక గెలుచుకొని ఉంటే ఆయనకు ప్రతిపక్ష నేత హోదా ఆటోమేటిక్గా వచ్చి ఉండేది. కేవలం 11 సీట్లే గెలుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అసెంబ్లీ రూల్స్ ప్రకారం, ప్రొవిజన్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా లేదు. యాక్చువల్గా ఆ హోదా ప్రజలే ఇవ్వలేదు. ఇంకా ప్రతిపక్షం అధికార పార్టీ ఎట్లా ఇస్తుంది? స్పీకర్ రాజ్యాంగబద్ధంగా ఉన్న ప్రొవిజన్స్ని కాదని స్పీకర్ ఎలా ఇస్తారు? సరే, ఆ విషయం తీసి పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి చెప్పే ఇంకొక మాట ఏంటంటే, నాకు అసెంబ్లీకి వెళ్తే మైక్ ఇవ్వరు అని చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే ఆయనకు అధికార పక్షం మైక్ ఇస్తుందా లేదా అనేది అక్కడే తేలిపోతుంది. ఆ ఇచ్చిన క్వాలిటీ టైంలో ఆయన మైక్ని ఎంతసేపు ఉపయోగించుకున్నారు, ఎంత క్వాలిటీగా ఉపయోగించుకున్నారనే కదా అసలు. ఒకవేళ ఇన్ కేస్ ఆయన మంచి టాపిక్ మాట్లాడుతూ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉంటే నిజంగానే స్పీకర్ కట్ చేస్తేనో అధికార పార్టీ ఆయన మీద విరుచుకుపడితేనో అది మంచిగా జనంలోకి జగన్ మీద సానుభూతి పెరుగుతుంది. జగన్ను ఎంతమందిని ఎదుర్కొంటూ ప్రజా సమస్యల మీద నిలదీశాడు ప్రభుత్వాన్ని అనే అంశం కూడా జనంలోకి వెళ్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళరు, తన పార్టీ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వరు. ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఆ పార్టీ ఎమ్మెల్యేలు కూడా క్షమించట్లా, వాళ్ళు వాపోతూ ఉన్నారు పాపం. గత ఏడాదిన్నర కాలంగా హ్యూమిలేషన్ గురవుతూ ఉన్నారు. తాము గెలిపించుకున్న, స్వయంగా గెలిపించుకున్న ఎమ్మెల్యే వెళ్ళి అసెంబ్లీలో తమ సమస్యలను వినిపిస్తే చట్టసభలకు ఉండే ఆ హుందాతనమే వేరు. నువ్వు గంటల తరబడి ప్రెస్ మీట్లు పెట్టుకున్నా, గంటల తరబడి బహిరంగ సభలు పెట్టినా, ప్రెస్ మీట్లు పెట్టి నోరు వాయి పోయేటట్టు కొట్టుకున్నా ఎవరు కూడా పట్టించుకోరు. కానీ అసెంబ్లీకి వెళ్ళి ఒక 5 నిమిషాలు మాట్లాడినా దానికి ఉండే శాంటిటీ వేరు. కానీ ఆ శాంటిటీని కూడా తాను కోల్పోవడమే కాక తన ఎమ్మెల్యేలు కూడా కోల్పోయేలా చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఏడాదిన్నర తర్వాత మరి ఈరోజు అనర్హత వేటుకు భయపడే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలని నిర్ణయం తీసుకున్నారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇక పదే పదే అటు ఏదైతే టీడీపీ నుంచి కూడా సవాళ్ళు ఎదురవుతూ ఉన్నాయి. 11వ తేదీ అసెంబ్లీ సమావేశాలు పెట్టారు, మీరు దమ్ముంటే 11 గంటలకు రండి అని చెప్పేసి వాళ్ళు సవాల్ చేస్తూ ఉన్నారు, ఆ 11 మందిని తీసుకొని రండి అని చెప్పేసి. ఇంకోవైపు ఏంటంటే పదే పదే అనర్హత వేటు భయం ఆ పార్టీని వెంటాడుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళు బై ఎలక్షన్స్ని ఫేస్ చేసే సీన్ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అసెంబ్లీకి వెళ్ళాలని హఠాత్తుగా నిర్ణయం తీసుకున్నారు. ఆయన వన్స్ అసెంబ్లీకి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి అసెంబ్లీకి పులొస్తా ఉంది, పులొస్తా ఉంది అని చెప్పేసి ఆ పార్టీ మీడియా కానీ ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కానీ ఓ ఊదర కొడతా ఉంది. ఇంకేముంది, మా అన్న వచ్చేస్తున్నాడు, అసెంబ్లీకి పులి వస్తుంది, కాసుకోండి, మిమ్మల్ని వేటాడుతోంది అని చెప్పేసి ఒకటే పోస్టులు, ఒకటే వీడియోలు ఆ సోషల్ మీడియా వేదిక కానీ. అసెంబ్లీకి పులి వస్తుందా? పులి ఎక్కడ అడవిలో ఉండాలి. అసెంబ్లీలకి అదేవిధంగా మండలికి ఎందుకు వస్తారు పుల్లు? రాకూడదు కదా. ఏదైతే రాజ్యాంగబద్ధమైన పార్లమెంటుకో లేకపోతే అటు అసెంబ్లీకో పుల్లు ఎందుకు వస్తాయి? పుల్లు వస్తే దాన్ని పట్టేవాళ్ళు కూడా ఉంటారు ఒకవేళ ఇన్ కేసు వచ్చినా. అడవుల్లో కాదు కదా అసెంబ్లీలు జరుగుతూ ఉంది. సో అసెంబ్లీకి పులి వస్తుంది, పులి వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓ ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఇన్ని రోజుల తర్వాత అసెంబ్లీ ముఖం చూడడానికి ఆయన వచ్చారని అటు కొంత ఫ్లెక్సిబిలిటీ వచ్చింది. అటు అధికార పార్టీ కూడా అమ్మయ్య జగన్ వస్తూ ఉన్నాడు కాబట్టి ఏదో కొంచెం నడుస్తూ ఉంది, డిస్కషన్ నడుస్తుంది అనుకున్నారు వాళ్ళు కూడా. ఇటు అటు ఎమ్మెల్యేలు కూడా తమ పరువు కాపాడుకుంటామేమో ఇన్ని రోజుల తర్వాత అసెంబ్లీకి వెళ్ళాం కాబట్టి అని అనుకున్నారు వాళ్ళు. వాళ్ళకి తెలీదు అసెంబ్లీలో తాము ఎంతసేపు ఉంటామో అని. అయితే ఆయన వెళ్ళారు, కరెక్ట్గా ఫ్లెక్సీలు పట్టుకొని వెళ్ళడం జరిగింది లోపలికి. 4th gate నుంచి లోపలికి వెళ్ళారు హౌస్లోకి. అటు గవర్నర్ ప్రసంగం స్టార్ట్ అయింది. పట్టుమని కనీసం 11 నిమిషాలు, 10 నిమిషాలు కూడా లేరు. మొత్తం ఓవరాల్గా వాళ్ళు వచ్చింది, వెళ్ళింది, అక్కడ నుంచుంది, నిరసన తెలిపింది, జై జగన్ అని గవర్నర్ ప్రసంగం సమయంలో నినాదాలు చేసింది. ఇదంతా ఈ టోటల్ ఎపిసోడ్ మొత్తం 11 మినిట్స్లోనే ముగిసిపోయింది. అంటే 11 వాళ్ళకి అచ్చొచ్చిన నెంబర్ లాగుంది, కలిసి వచ్చిన నెంబర్ లాగుంది. 11 మినిట్స్లో పులి తన పని చూసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి పడుకుంది తాడేపల్లిలో. ఇదే మరి ఎందుకు పారిపోయారు? పులి ఉంటే పులి నిఠారుగా నిలబడి ఉండాలి. ఎవరు వచ్చినా సరే అడవిలో జంతువులు చాలా ఉంటాయి, అలాంటి జంతువులు వచ్చినా సరే వాటిని ఎక్కడికక్కడ పులిని చూసి పారిపోయేలాగా ఉండాలి. పులి ఆర్డర్ ఇస్తే ఉలిక్కి పడాలి. కానీ ఈరోజు పులి పిల్లిలాగా తోక ముడుచుకొని వెనక్కి వచ్చేసింది ఏంటి? అటు పవన్ కళ్యాణ్ చూసి తట్టుకోలేకపోయిందా, ఇటు లోకేష్ని చూసి తట్టుకోలేకపోయిందా, ఇటు చంద్రబాబు నాయుడు చూసి ఓర్చుకోలేకపోయిందా? ఎందుకు పులి పారిపోయింది పట్టుమని 10 నిమిషాలు కూడా ఉండకుండా? నువ్వు అసెంబ్లీకి వచ్చినప్పుడు ఎందుకు వస్తున్నాను, ఎందుకు ఇన్ని రోజులు రాలేకపోయినా అని దానికి క్షమాపణ చెప్పి అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత గవర్నర్ ప్రసంగాన్ని, కనీసం గవర్నర్ ప్రసంగాన్ని, గవర్నర్ని, ఆ సీట్ని గౌరవిస్తా ఒక 10 నిమిషాలన్నా ఉండుంటే నువ్వు నీ గౌరవం పెరుగుండేది. ఈరోజు పిల్లిలాగా పారిపోవాల్సిన అవసరం ఉండేది కాదు. నీ ముఖం చూపించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి.
అయితే ఆ పార్టీ నేతలు ఏమంటా ఉన్నారు, నిన్నటి దాకా రాకపోతేనేమో రాలేదన్నారు, ఈరోజు వస్తే వెళ్ళిపోయారని గొడవ చేస్తున్నారు అంటా ఉన్నారు. వస్తే కూర్చోమని కదా అంటున్నారు, నిన్ను ఆనర్ చేస్తూ ఉన్నారు కదా. నీ గవర్నర్ ప్రసంగం అయిపోయింది, అసెంబ్లీ వాయిదా పడుతుంది. రేపు నుంచి అసెంబ్లీకి వస్తే గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాలు ఉంటాయి. ఆ తర్వాత నీ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. పలు అంశాల మీద నువ్వు బీఏసీ మీటింగ్లో కానీ నువ్వు హైలైట్ చేస్తుంటే ఆ అంశాలను కూడా ప్రభుత్వం చర్చకి అలౌ చేసి ఉండేది, స్పీకర్ కూడా అలౌ చేసి ఉండేవాళ్ళు చర్చకి. ఇదేమీ జరగకుండానే తాను అనర్హత వేటు పడకుండా తప్పించుకోవడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి వచ్చారు. అందుకే వచ్చిన ఆ పులి 10 నిమిషాలు కూడా ఉండకుండా పిల్లిలాగా పారిపోయింది. తాను ఏదైతే క్యారెక్టర్ని కూడా అసాసినేషన్ చేసిన పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. తను ఆయన వైఫ్ని కూడా అవమానించి అసెంబ్లీ వేదికగా హేళన చేస్తే కన్నీళ్లు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. తాను అసలు లోకేష్ ఓటమే ఒక భారీ ఓటమి, అది పార్టీ మొత్తాన్ని డ్యామేజ్ చేయబోతుంది అన్నట్టు ప్రచారం చేసిన లోకేష్ ఈ రోజున ఎవల్యూట్ అయ్యి తన క్యారెక్టర్ని కూడా ఎవల్యూట్ చేసుకుని ఈరోజు నీ ముందు మంత్రిగా నిలబడి ఉన్నారు. అందుకే ఈ పర్సనాలిటీని చూసి, ఈ టవరింగ్ పర్సనాలిటీస్ ముందు నువ్వు ఒక టినీ పర్సనాలిటీగా కనిపిస్తూ ఉన్నావు. అందుకే ఈరోజు అసెంబ్లీని ఫేస్ చేయలేకపోతా ఉన్న వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అందుకే నీకు అసెంబ్లీని తప్పించుకోవడానికి మైక్ ఇవ్వట్లేదు, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వట్లేదు, ఇవన్నీ ఒక సాకులు మాత్రమే. కనీసం పులివెందుల ఎమ్మెల్యేగా అయినా సరే నువ్వు సమస్యలను రైజ్ చేయొచ్చు, మిగతా సమస్యలు పక్కన పెడితే. ఈరోజు తిరుమల లడ్డు వివాదమో ఇంకో వివాదమో బయట ఉండి మాట్లాడే కంటే హౌస్లో ఉండి మాట్లాడితే నీకు స్పాట్లో ఆన్సర్ దొరుకుతుంది. సో ఈరోజు అందుకే ఆ పుల్లు ఆ సింహాలతో జగన్ని పోల్చడం ఆపితే ఈరోజు ఆయన్ని కొంచెం నేల మీదకి తీసుకొస్తే వైఎస్ఆర్సీపీకి కొంతలో కొంతైనా భవిష్యత్తు ఉంటుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.